ఏప్రిల్ ఇరవై ఆరు. దేవుడే తీర్పు తీరుస్తాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో జీవితం పట్ల మనం ఎలా ఆధ్యాత్మిక దృక్పథం కలిగి ఉండాలో నేర్పడానికి యేసు కన్ను దృష్టాంతాన్ని ఉపయోగించాడు. ఆ వాక్య భాగంలో మన ముందుంచబడిన ఒక సత్యం ఇదే: మనం ఇతరుల అంతరుద్దేశాల గురించి తీర్పు తీర్చనే కూడదు. మనం వారి క్రియలను, వైఖరులను పరీక్షించాలి, కానీ మనం వారి అంతరుద్దేశాల విషయమై తీర్పు తీర్చలేం, ఎందుకంటే దేవుడు మాత్రమే వారి హృదయాలను చూడగలడు. ఓ వ్యక్తి ఓ మంచి పనిని కూడా ఓ దురుద్దేశంతో చేయడం సాధ్యమే. ఒకవేళ ఆ పనిలో అతడు విఫలుడైనా, ఆ పని చేయడానికి అతడు యథార్థంగానే పురికొల్పబడి ఉండడం కూడా సాధ్యమే. కడవరి తీర్పు కోసం మనం క్రీస్తు ఎదుట నిలిచినప్పుడు ఆయన హృదయ రహస్యాలను పరీక్షించి తదనుగుణంగా బహుమానాలు ఇస్తాడు. కన్ను గురించిన దృష్టాంతం మరొక సత్యాన్ని నేర్పుతుంది. మనం ఇతరులకు సహాయం చేసేటప్పుడు మనం ప్రేమ, సున్నితత్వం కనబరచాలి. నేను విస్తారమైన కంటి పరీక్షలు చేసుకున్నవాణ్ణి. కంట్లో కూరుకుపోయిన ఓ ఉక్కు కణాన్ని తొలగించడానికి నాకోసారి శస్త్రచికిత్స కూడా జరిగింది. ఆ వైద్యుల సున్నితత్వం నాకెంతో నచ్చింది. కంటి వైద్యుల్లాగే మనం కూడా మనం సహాయం చేయాలనుకునే వారికి సున్నితమైన ప్రేమపూర్వక శ్రద్ధతో పరిచర్య చేయాలి. మనం అసహనంగా, అశ్రద్ధగా ఇతరులతో వ్యవహరిస్తే కంటిలోని ఓ ధూళి కణం కంటే ఎక్కువ నష్టం చేసే అవకాశం ఉంది. బైబిల్ ఇలా ఆజ్ఞాపిస్తుంది: కాబట్టి సమయము రాకమునుపు, అనగా ప్రభువు వచ్చు వరకు దేనిని గూర్చియు తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచినప్పుడు ప్రతివానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. ఇవి కూడా చదవండి. మత్తయి ఆరు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు వచనాలు, యాకోబు నాలుగవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. చేయాల్సిన పని: ఈరోజు ఇతరుల అంతరుద్దేశాలను పరీక్షించడానికి బదులు మీ సొంత హృదయం యొక్క అంతరుద్దేశాలను పరీక్షించుకోండి. మహిమ ఘనతలు ఎల్లప్పుడూ దేవునికి మాత్రమే తేవడానికి ప్రయత్నించండి, మీకు కాదు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.